ఎవరు ఎట్లా పని చేస్తారో మీకు బాగా తెలుసు, తెలుసా లేదా? నాకు అప్పు ఉంది కాబట్టి నేను తిండి తినకుండా ఉరకాలి, అప్పు తీర్చుకోవాలి కాబట్టి. సార్ అకౌంట్లో ఆల్రెడీ 10 లాఖ ఉన్నాయి కాబట్టి కొంచెం లైట్ తీసుకొని పని చేస్తే టైం ఉన్నప్పుడు చేద్దామని, అంతేనే కదా? కాబట్టి సార్ ప్లీజ్, ఏం అవకాశాలు లేక కాదు, ఉన్న అవకాశాలు యూజ్ చేసుకోలేక. 1,00,000 రూపాయలు సంపాదించేటటువంటి కెపాసిటీ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. మన దరిద్రం ఏంటంటే హే అవన్నీ ఫేక్, మీకు ఎన్ని చూసినాం ఇట్లాంటివి అని చెప్పుకుంటూ రోడ్ల మీద ఇట్లా తిరగకుండా కూర్చుంటాం. జెండాల కాడ కూర్చొని ఏ పార్టీ గెలుస్తుంది, ఎవడు గెలిస్తే ఏమొస్తుంది, ఎవడు ఎందుకు ఓడిపోయిండు, ఏ పార్టీ దేనికి సపోర్ట్ ఇస్తుంది, ఎవడు గెలిస్తే ఆడు గెలిచినా ఓడినా నీకు నాకు ఏం రాదు. ఇదైతే తెలుసు కదా సార్. ఏ పార్టీ వచ్చినా మీ ఇంట్లోకి నా ఇంట్లోకి అయితే ఏం రాదు. ఎవరు వచ్చినా ఇంకో 5 సంవత్సరాలు ఎట్లుండాలని ఆలోచిస్తుండే. Yes or no? బస్సులు మొత్తం ఫ్రీ పెట్టింది ఆడోళ్ళకు, ఖుషా కాదా? ఫుల్ ఖుషి కదా. ఎవరో పైసలు మీయేనా గవర్నమెంట్ చెప్తాయి. Yes or no? నేను ఒక గవర్నమెంట్ ఉద్దేశించి అంటే ఎవరు వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా నువ్వు నేను మారితే నేను నా ఫ్యామిలీ మారుతా, నేను మారితే నా కుటుంబం, మీరు మారితే మీ కుటుంబం. మారాలి అంటే ముందు వినాలి కదా. బలవంతంగా వచ్చిండ్రు రేటు చాలా మంది, ఏదో ఫోన్ చేసి పిలవంగా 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 వచ్చి ఈడ కూర్చున్నారు. కూర్చున్నప్పుడు ఎట్లుంటుందంటే నా కోసం వచ్చినట్టు ఉంటుంది మీ ఫీలింగ్. ఉంటుందా ఉండదా సార్? మీకు ఎట్లా ఎరక సార్ అంటే నేను పోయింది అట్లే ఫస్ట్. నేను పోయి ఇంకా కూర్చొని ఏయ్ ఎప్పుడైపోతుందో ఇంకా 1 లక్ష కోటి బాగుంది అని చెప్తున్నారు, ఏందో చెప్పరాదు పోతున్నా బయట పడతా అన్నట్టు అనిపించేది నాకు. ఎవరికైనా స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఈ బిజినెస్ మీద క్లారిటీ లేక అట్లా ఉంటుంది. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే జస్ట్ ఇదేంటో తెలుసుకోండి. నేను చదివిన చదువు డిగ్రీ డిస్కంటిన్యూడ్ సార్, నాకు చదువు పెద్దగా అవ్వలేదు. డిగ్రీ కూడా అన్నాన్ని ఇన్నాన్ని చూసి పక్కన ఒక అమ్మాయి పడితే బతిలాడినా, జర చూపిరా నీకు బయటకు పోయినాక చాక్లెట్ ఇస్తా అంటే చూపెట్టింది. నేను పాస్ అయినా, పాప మా అమ్మాయి ఫెయిల్ అయింది. నాకు చూపెట్టిన పాపానికి ఆమె ఫెయిల్ అయింది, ఆమెకు చాక్లెట్ కూడా ఇవ్వలేదు, మన దగ్గర పైసలు లేవు. అట్లా పాస్ అయిన నేను 2010లో నా డిగ్రీ అయిపోయింది. అయిపోయి ఏమంటే మనకు గవర్నమెంట్ జాబ్ వచ్చేటటువంటి ఛాన్స్ లేదు. ఎందుకు లేదు అంటే మన చదువు రాదు. ఒకవేళ అప్లై చేసిన అప్లికేషన్ ఫీజు దండగా, అందుకని అప్లై కూడా చేయలే. ప్రైవేట్ జాబ్కి ఇంటర్వ్యూ పోతే 6 సార్లు రిజెక్ట్ చేసి ఏడోసారి బతిలాడితే ఇచ్చారు నాకు ఉద్యోగం. ఆ బతిలాడతామంటే సార్ ప్లీజ్ గివ్ మీ ఉద్యోగం కాదు, కాలు మొక్కి దానికంటే ఎక్కువ ఆ స్థాయిలో బతిలాడితే వచ్చింది. సో కష్టపడి తెచ్చుకున్న జాబ్ పేరు మెడికల్ రిప్రజెంటేటివ్. మీకు సిర్పూర్లో కూడా కనబడతారు అక్కడక్కడ బ్యాగులు కట్టుకుని. ఇప్పుడు మన వసీం సార్ చేసేది అదే జాబ్, మెడికల్ రిప్ అంటారు. పేషెంట్లో నిలబెట్టి పోతారు కదా అన్న డాక్టర్ దగ్గరికి, అది నా జాబ్. అట్లా 2010లో 4,500 నా మొదటి శాలరీ. 2013లో నాకు ప్రమోషన్ వచ్చింది, 25,000 శాలరీ. అక్కడి నుంచి 2017లో మళ్ళీ ప్రమోషన్ వచ్చింది, తెలంగాణ మొత్తానికి రీజనల్ సేల్స్ మేనేజర్, 50,000 రూపాయలు నా శాలరీ. 50,000 రూపాయలు శాలరీ వచ్చినప్పుడు ఎవరన్నా మీటింగ్కి రమ్మంటే ఇంకొక ఇన్కమ్ గురించి ఏమైనా చెప్తా అంటే వస్తారా సార్? ఎవరన్నా పట్టించుకుంటారా? ఉత్తగా ఊళ్ళో తిరుగుతుంటే ఇట్లా మీటింగ్కి వచ్చినారంటే ఏం మీటింగ్ అది, ఏ ఇన్ని చూసినాం నేను అట్లాంటివి, వాడు అటు నుంచి అటు ఇక్కడ ఇన్ని చూసినా ఇంట్లో 2 బెంచ్ కార్లను ఉండాలి, బైక్లో పెట్రోల్ పైసలు ఉండవు.
ఎస్ సార్, నో సార్, మీకు ఎట్లా ఎరక సార్ ఇవన్నీ అంటే మనం అదే బ్యాచ్ ఇంతకుముందు. బండిలో పెట్రోల్ లేకపోయినా రేవంత్ రెడ్డి పరిపాలన బాగాలే, కేసీఆర్ కూడా మంచిగా చేస్తలేడు, మోడీ దండగా. మనం రెండో నెల కరెంట్ బిల్ కట్టి కూడా ప్రజలు ఇంట్లో. ఇగో ఈ బ్యాచ్లో ఉన్న మనకి ఏదన్నా ఇన్కమ్ గురించి ఎవరైనా చెప్తే అర్థం కాలే. ఎగ్జాక్ట్గా లాక్డౌన్ టైంలో నా 50,000 శాలరీ 15,000 అయింది. అప్పుడు నాకు వేరే వాళ్ళు చెప్తే అర్థం కాదు, కానీ మనకే అనుభవం అయితే అర్థమవుతుంది. అయితే లేదు సార్, ఒరే ఆ సందులో కుక్క ఉందంటే ఏ ఆగు అని కూడా పోతారు. కుక్క కరిస్తే ఆడే ఇంకోటి చెప్తాడు, అరే ఆడ కుక్క ఉందని. మనం చెప్తే ఈయనోడు వానికి అనుభవం అయితే ఇంటాడు. అట్లా నా ఫ్రెండ్స్ చాలామంది నాకు చెప్పిన మాట ఏంటంటే, సైదులు నువ్వు ఒక్కటే ఆదాయం మీద డిపెండ్ అయి ఉన్నావు, అది చాలా డేంజర్. ఒకటే దగ్గర నుంచి డబ్బులు వస్తున్నాయి అంటే అది డేంజర్. ఎందుకంటే ఒకవేళ నువ్వు ఉద్యోగం చేసే కంపెనీలో ఆ కంపెనీ ఓనర్కి ఏమన్నా కోపం వచ్చిందనుకో, నీ జాబ్ ఊడబీకుతాడు, నువ్వు రోడ్డు మీద పడతావు. లేదు నీకే కోపం వచ్చి జాబ్ వదిలేసావు అనుకో, మళ్ళీ నువ్వే రోడ్డు మీద పడతావు. రెండు సందర్భాల్లో నీకే బొక్క. ఒకవేళ ఒక పర్సన్ ఉద్యోగం పోతుందంటే వాని ఒక్కరిని పోయినట్టు కాదు, వాని ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడ్డట్టే. అవునా కాదు సార్? సంపాదించే పర్సన్ ఉద్యోగం పోతుందంటే వాని ఫ్యామిలీ మొత్తం ఎఫెక్ట్ అయినట్టే. ఇది నాకు నా ఫ్రెండ్స్ ఉద్యోగం చేసినప్పుడు చెప్పేది. కంఫర్ట్ జోన్లో ఉన్నాం కాబట్టి నెలకు ఒక్క ఏమంటారు 1 తారీఖు జీతం వస్తుంది కాబట్టి పెద్దగా పట్టించుకోలేము. లాక్డౌన్ వచ్చి 50,000 జీతం 15,000 అయింది. మీరు ఒక్కసారి నాకు చెప్పండి, నెలకు 50,000 వచ్చే పర్సన్కు ఖర్చులు 50,000 తగ్గట్టు ఉంటాయా, 15,000 తగ్గట్టు ఉంటాయా? ఇట్లా వస్తున్నాయి, ఇట్లా వెళ్ళిపోతున్నాయి. 50,000 కూడా చూసుకునే లోపల వెళ్ళిపోతున్నాయి. నేను అట్లా 15,000కు అయిపోయినప్పుడు నా మనసులో అనిపించినటువంటి రియలైజేషన్ ఏంటంటే, నా ఫ్రెండ్స్ చెప్పింది కరెక్టే. వాళ్ళు చెప్పింది ఏంది, ఏమన్నా జరగదా అని జరిగితే, ఇంకో ఇదే లాక్డౌన్ అంటేనే జరగరాంది కదా, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు లాక్డౌన్ వస్తుందని. 15,000 శాలరీ వస్తేప్పుడు నా మనసులో ఒక ఆలోచన ఏమొచ్చిందంటే, ఏమన్నా చెయ్యాలి, ఉద్యోగంలో జీవితం లేదు, ఇంకొక లాక్డౌన్ వస్తే ఉన్న దోషిపోతుంది, రోడ్డు మీద పడతాం, మనకి ఏదైనా జరిగితే ఫ్యామిలీ రోడ్డు మీద పడతా అని చెప్పి అప్పుడు రియలైజ్ అయినాక నా ఫ్రెండు ఇగో నాకు ఇది పంపించింది. దాని పేరు ఏం పేరు సార్? VESTIGE, vestige కాదు వెస్టీజ్. వెస్టీజ్, వెస్టీజ్ అంటే పాదముద్రలు అని అర్థం. పాదముద్రలు అంటే పాత జ్ఞాపకాల గుర్తులు. మన వాళ్ళు అంటారు కదా, మా ముత్తాత మంచి తిండి తిన్నాడు, అప్పుడు రోజులు బాగుండే, అట్లా పాతదాన్ని ఆ గుర్తులని వెస్టీజ్ అంటారు. ఆ పాదముద్ర పేరు వెస్టీజ్. దాని మీనింగ్ తోటి పని లేదు. మ్యాటర్ ఏంటంటే, ఈ వెస్టీజ్ అనేటటువంటి కంపెనీ పరిచయం కాగానే నేను గూగుల్లో టైప్ చేసిన, ఫోన్లో గూగుల్ ఉంటుంది కదా, అలా టైప్ చేసి చూస్తే సబ్బులు, సర్పులు, పేస్ట్లు, బండలు తుడిచేది, బట్టలు ఉతికేది, అంట్లు తోముకునేది ఇవి కనబడుతున్నాయి. అలా నాకు అనిపించింది, నా పరిచయం చేసిన ఆయన పేరు Srinivas sir, panchayat secretary, government job అని. నేను తెలంగాణ సేల్స్ మేనేజరు, మనది 50 బన్ గయా 15 ఏకీ రాత్ మే. సో ఇది మనసులో పెట్టుకొని వాడు నాకు ఇది పెట్టగానేమో ఆగురా రే జరా నేను చెప్పినట్టు కూడదు. సో నాకేమనిపించింది అంటే, మా సీన్ గానికి నేను ఎట్లా కనబడవచ్చు, ఇంత బతుకు బతికి నేను సబ్బులు అమ్ముకోవాలి అయింది, ఇది పంపించి నాకు ఇది అనుకొని ఒక 15 నిమిషాలు ఆలోచించి దాన్ని క్లోజ్ చేసి బంద్ చేసి సబ్బుల కంపెనీ అని ఫిక్స్ అయిపోయాను నేను. ఇది సబ్బుల కంపెనీ అని ఫిక్స్ అయిన వానికి మీటింగ్కి రాబోదు అవుతుందా సార్? మీటింగ్కి ఒకవేళ వచ్చినా కూర్చోబుద్ది అవుతుందా? మన మనసులో ఏముంటుందంటే ఏ ఉంటుంది మన ఉద్యోగం కింద ఇదెంత. ఇందాక సార్ ఎవరు భీమరావు సార్ మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ చెప్పిండు కదా, రియల్ ఎస్టేట్ చేస్తే పోయి సబ్బులు ముందర పెట్టు, ఎట్లా చూస్తాడు ఆయన? బా ఇంత బతుకు బతికి.